ఊహలు నిజమవుతాయా అంటే నా దేవుడి చిత్తం అయితే నీ ఊహించిన దానికంటే మించి చేస్తాడు. అది రాసుంది బైబిల్లో. అడుగు వాటి కంటేను ఊహించే వాటి కంటేను అత్యధికముగా చేయగల దేవుడు. నిజంగా అంతే చేశాడు. నేను చెప్పాను, నేను ప్రార్థన చేస్తా, నీకోసం చేస్తా, చేతుల్లో బిడ్డను చూడగలవా? విశ్వాసం ఉంచగలవా? విశ్వాస నేత్రాలతో నీ చేతుల్లో బిడ్డను చూడగలవా అని అడిగాను. మంచి భక్తి కలిగిన మనిషి, 17 ఏళ్ళు. ఇది అబద్ధం కాదు, నిజం. నేను చూస్తానన్న, ప్రార్థన చేయమని చేసా ప్రార్థన. నువ్వు ఏది నువ్వు విశ్వాసంతో చూస్తున్నావో అదే జరగాలని చేస్తాను నేను అన్నాను. అట్లాగే చేయను. చెప్పు, నీ చేతుల్లో ఏం కనపడుతుంది నీకు? నీ చేతుల్లో ఏం కనపడుతుంది? నాకు దేవుడిచ్చిన బిడ్డ కనపడుతుంది. ప్రభువా, ఈ బిడ్డ విశ్వసించినదే ఈ బిడ్డకు జరుగునుగాక అని ప్రార్థన చేశా. ఊహకు మించిన కార్యాలు కదా. ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. 17 ఏళ్ల తర్వాత ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు, ఒక బిడ్డను కాదు. ఆయనకి సాధ్యంగా ఏముంది? సందేహం ఏమైనా ఉందా సోదరి? లేదన్నా, విశ్వాసం ఉంది నాకు, నా దేవుడు చేస్తాడు, నేను నమ్ముతున్నా. విశ్వాసం ఉంచే నువ్వు ఎప్పుడు మోకాళ్ళు వేసినా నీ చేతుల్లో ఆ బిడ్డను అలాగే చూడు నువ్వు అంటే అలాగే చూసింది. అనతి కాలంలోనే ఆమె గర్భిణీగా దేవుని మందిరంలో కనపడింది. ఏమ్మా అంటే దేవుడు కార్యం చేశాడన్న, 17 ఏళ్ల తర్వాత దేవుడు నాకు గర్భఫలాన్ని ఇచ్చాడు అని. నాకే ఆశ్చర్యం కలిగింది. ఎందుకో తెలుసా? ఇప్పుడు నేను ప్రార్థించిన అవతల వ్యక్తి విశ్వసించాలి కదా. ఆ విశ్వాసం ఆమెకి సందేహం లేదు. ఇక ఒకడు వచ్చి అంటాడు, ఇది చేయమను, అది చేయమను, ఇది చేస్తే అప్పుడు నమ్ముతా, ఇది జరిగితే అప్పుడు నమ్ముతా. పెద్ద పోటుగాడు, నువ్వు నమ్మకపోతే ఏడిచాడు. ఎవడు ఏడిచాడు? నమ్మకపోతే? నమ్మకపోతే పోతావు నువ్వే పాతాళానికి. పోటుగాడు, నువ్వు నమ్మకపోతే ఎవడికి నష్టం? ఇది చేయమని మరి నమ్ముతా, ఇది జరిగించమని నమ్ముతా, ఇది చేయమని చూస్తా, అప్పుడు చూస్తా. పెద్ద పోటుగాడు పుట్టావని మొనగాడివి, నీకాడికి మొనగాడు లేడని నువ్వు చెప్తే అన్ని దేవుడు దాసుడిలాగా అయ్యా అది చేయమంటావా, అయ్యా ఇది చేయమంటావా అని చేయాల. నీ బొంద, నీ బొందన్నర బొంద. దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు అది చేయమను ఇది చేయమను కాదు. చేస్తే నమ్ముతా అంటాడు ఒక్కొక్కడు, చేస్తే ఒప్పుకుంటా అంటాడు ఒక్కొక్కడు, చేస్తే అంగీకరిస్తా అంటది ఒక్కొక్క ఆమె. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? రివర్స్. నమ్మితే, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు అంటాడు ఆయన. స్పష్టంగా చెప్పాడు ఆయన. ఒక చోట కాదు, అనేక చోట్ల ఆ మాట వాడాడు.